ఎసిక రైతు బంధుల అక్రమాలపై మరింత సమాచారం రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, రాష్ట్ర వ్యాప్తంగా అధికారుల సర్వే ఎలా జరుగుతుంది? రైతు బంధులో ఎలాంటి అక్రమాలు బయటపడుతున్నాయి?
Thank you జ్యోతి. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సర్వేలో అసలు చాలా నిజాలు బయటపడుతున్నాయి. గత పదేళ్ల కాలంగా ప్రజాధనం ఏ విధంగా దుర్వినియోగమైందనేది తెలుసుకుంటే ఒక Rythu Bandhu ద్వారానే మనకు ఇరవై నుండి ఇరవై ఐదు వేల కోట్ల వరకు విచ్చలవిడిగా దుర్వినియోగమైందనేది దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. వాస్తవంగా రైతులకు ఇవ్వాల్సిన Rythu Bandhu రైతులకు కాకుండా, రైతు సాగు చేసే భూములకు కాకుండా కొండలకు, గుట్టలకు, కాలువలకు, వాగులకు, అదేవిధంగా ఇటుక బట్టీలకు, దాంతోపాటు ఫామ్ హౌజులకు, క్వారీలకు, రైస్ మిల్లులకు, జిన్నింగ్ మిల్లులకు, ఇక ఏది పడితే అదే అందిన కాడికి దండుకున్న పరిస్థితి కనబడుతుంది. Rythu Bandhu పేరుతోని రెండు ఇరవై ఐదు వేల కోట్ల వరకు ప్రజాధనం దుర్వినియోగమైందని చెప్పచ్చు. అంటే రాష్ట్ర ప్రభుత్వం Rythu Bandhu ప్లేస్లో రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురాబోతుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి వెళ్ళి ఆ పథకాన్ని అమలు చేయాలని చూస్తుంది. దానికి సంబంధించిన సర్వే కొనసాగుతుంది. ఆ సర్వేలో అసలు ఒక్కొక్క ఉమ్మడి జిల్లాలో ఇటు రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు సంయుక్తంగా ఒక టీంగా ఏర్పడి గ్రామాలలోకి వెళ్ళి ఎంత మేరకు రైతులు భూమి సాగు చేస్తున్నారు, సాగు చేసే భూమికి కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాలని భావిస్తుంది. అయితే గతంలో పదివేల రూపాయలు ఇస్తే రెండు సీజన్లు కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు ఎకరాకు రెండు సీజన్లు కలిపి పన్నెండు వేలు ఇవ్వాలని భావిస్తుంది. దానికి సంబంధించిన ఒక పారదర్శకమైన సర్వే చేయాలని కూడా సూచించడం జరిగింది. దీంతో రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు జిల్లాలో పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లకు వెళ్ళి సర్వేలు చేస్తున్నారు. ఈ సర్వేలో అసలు విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. అసలు షాక్ గురవుతున్నారు. ఈ ఇలాంటి భూములకు ఏ విధంగా Rythu Bandhu పథకం కేటాయించారు, ఆ నిధులు ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు కొండలు గుట్టలకు, అసలు వ్యవసాయం చేయలేని బండలకు కూడా, ఫామ్ హౌస్లకు, అదేవిధంగా లేఅవుట్లకు కూడా Rythu Bandhu పథకం వస్తే ప్రజాధనం ఎంత మేరకు దుర్వినియోగం అనే దానిపైన అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా చాలా ఆలోచన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి Rythu Bandhu పథకం అప్పటి ప్రభుత్వం ప్రారంభించింది. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల పోయే ముందు Rythu Bandhu పథకాన్ని ప్రారంభించారు. అప్పుడు ఎకరాకు నాలుగు వేల చొప్పున, అంటే రెండు సీజన్లు కలిపి ఎనిమిది వేల చొప్పున ఇచ్చారు. ఆ తర్వాత దాన్ని పదివేలకు చేర్చారు. అంటే ఎకరాకు ఐదు వేల చొప్పున పదివేలకు చేర్చారు. అట్లా మొత్తం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు, అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వము మొత్తము వెచ్చించిన Rythu Bandhu కింద వెచ్చించిన ఆదాయం నిధులను దానికి సంబంధించిన బడ్జెట్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహారు కోట్లను Rythu Bandhu కింద రిలీజ్ చేసింది. అందులో యాభై వేల రెండు వందల పది కోట్లు కేవలం సాగయ్యే భూములకు ఇచ్చింది. ఇక మిగిలిన ఇరవై రెండు వేల ఆరు వందల ఆరు కోట్లు మాత్రం ఈ కొండలకు, గుట్టలకు, అదేవిధంగా ఫామ్ హౌజ్లకు, జిన్నింగ్ మిల్లులకు, ఫంక్షన్ హాళ్లకు ఇలాంటి వాటికి దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసింది, దాన్ని దుర్వినియోగం పాలు చేసిందని చెప్పచ్చు. అయితే ఇప్పుడు చేస్తున్న సర్వే పారదర్శకంగా ఉంటుంది. చాలా జిల్లాల్లో, ఒక్కొక్క జిల్లాలలో వేల సంఖ్యలో సా సాగుకు యోగ్యం లేని భూములకు కూడా Rythu Bandhu పథకం దక్కింది. హైదరాబాద్ మినహాయిస్తే అన్ని జిల్లాలు కూడా వందల ఎకరాలు, వేల ఎకరాల్లో కూడా Rythu Bandhu పథకం కింద అడ్డగోలుగా డబ్బులు కేటాయించడం జరిగింది. హైదరాబాదులో సాగయ్యే భూమి లేదు. ఒకవేళ సాగయ్యే భూమి హైదరాబాదు ఒకవేళ పట్టా పాస్బుక్ ఉన్నట్లయితే కూడా అది సాగు చేయకుండా కూడా తీసుకునే అవకాశం అయితే ఉండే అవకాశం ఉన్నట్లు కూడా మనం అంచనా వేసుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాదులో అగ్రికల్చర్ రికార్డు ప్రకారం చూసుకున్నా, రెవెన్యూ రికార్డు ప్రకారం చూసుకున్నా హైదరాబాద్లో సాగయ్యే భూమి లేదు, వ్యవసాయ సంబంధించిన భూమి లేదు, పట్టా పాస్ పుస్తకం లేదు. కానీ ఒకవేళ ఇక్కడ కూడా పట్టా పాస్ పుస్తకం ఉన్నా కూడా ఇక్కడ కూడా ఆ హుస్సేన్ సాగర్ పక్కేముడు ఐదు ఎకరాలు సాగు చేస్తున్నామని Rythu Bandhu తీసుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే అట్లా ఉంది గత ప్రభుత్వం పాలనలో. కేవలము పట్టా పాస్ పుస్తకం ఉన్న ప్రతి దానికి కూడా Rythu Bandhu పథకం ఇచ్చారు. అక్కడ సాగు చేస్తున్నారా లేదా, అగ్రికల్చరు కల్టివేషన్ అవుతుందా లేదా అని కూడా చూడలేదు. పట్టా పాస్ పుస్తకం ఉంటే చాలు Rythu Bandhu పథకం పడేది. రెండు వందల ఎకరాలు ఉన్న ఒక రైతు చూసుకున్నట్లయితే అందులో ఆయన ఇరవై ఎకరాల మేరకే సాగు చేసే భూమి ఉంటే మిగిలిన మిగిలిన నూట ఎనభై ఎకరాలు ఏదైతే సాగుకు ఆమోద యోగ్యం లేక కొండలు, గుట్టలు, బండలు, రాళ్ళు ఉన్నా లేకపోతే అక్కడ ఏ చెట్లు ఉన్నా కూడా అందులో పూర్తిగా రెండు వందల ఎకరాలకు Rythu Bandhu పథకాన్ని కింద డబ్బులను కేటాయించడం జరిగింది. అట్లా వేల కోట్ల రూపాయలను కూడా దుర్వినియోగం చేశారు. సో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తిగా రైతు భరోసా పథకాన్ని పారదర్శకంగా సాగు చేసే, ఎంత మేరకు సాగు చేస్తున్నారు, సాగు చేసే ప్రతి ఎకరాకు కంపల్సరీగా రైతు భరోసా ఇవ్వాలనే ఒక లక్ష్యంతోనే ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే గత నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ స్థాయి నుంచి వెళ్ళి చూసుకుంటే జిల్లా కేంద్రాల వరకు కూడా ఈ రైతు భరోసా సంబంధించిన సర్వేలు కొనసాగుతున్నాయి. ఇటు అగ్రికల్చర్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులు కూడా సంయుక్తంగా ఈ సర్వేను కొనసాగిస్తున్నారు. పూర్తిగా డాటా తీసుకున్నారు. ఒక్కొక్క ఉమ్మడి జిల్లాలో వందల ఎకరాల్లో రైతు బంధుకు సంబంధించిన అక్రమాలు బయటపడుతున్నాయి. అంతా జిల్లా కేంద్రాల చుట్టూలోనే ఇవన్నీ అక్రమాలు పడుతు బయటపడుతున్నాయి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లా కేంద్రం చుట్టూనే మండల కేంద్ర మండలాల్లోనే వందల ఎకరాలు బయటపడుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ రంగారెడ్డి, హైదరాబాదు ఆనుకొని ఉన్న రంగారెడ్డి జిల్లాలో కూడా వందల ఎకరాల్లో రైతు బంధుకు సంబంధించిన అక్రమాలు బయటపడుతున్నాయి. చాలా వరకు రంగారెడ్డి జిల్లాలో లేఅవుట్లు అయిపోయినాయి, భూములు విక్రయించారు, ఆ లేఅవుట్లను విల్లాలు నిర్మించుకున్నారు, ఫామ్ హౌజ్లు ఏర్పాటు చేసుకున్నారు. చాలా వరకు వ్యాపార సంబంధించిన కార్యకలాపాలు కొనసాగుతాయి. అయినప్పటికీ కూడా ఆ భూములకు Rythu Bandhu మొన్నటి వరకు Rythu Bandhu పడింది. దో సో ఇప్పుడు ఇవన్నిటిని అక్రమాలకు చెక్ పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. రైతు భరోసా మాత్రము సాగయ్యే భూములకే ఇవ్వాలని కూడా ఒక లక్ష్యం పెట్టుకుంది. అందులో భాగంగానే ఈ సర్వేలు కొనసాగిస్తున్నది. ఉమ్మడి జిల్లాల వారీగా అక్రమాలు బయటపడుతున్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఒక అగ్రికల్చర్ అధికారి చనిపోయిన రైతు పేరుతో రైతు బీమా తీసుకోవడమే కాదు, అదేవిధంగా రైతు బీమాతో పాటు Rythu Bandhu కూడా తీసుకున్నారు. దాదాపు రెండు కోట్ల రూపాయలు కూడా తీసుకున్నారు. ఆ లెక్కలు కూడా బయటపడ్డాయి. ఇక మిగిలిన జిల్లాలో కూడా ఇలాంటి లెక్కలు బయటపడుతున్న పరిస్థితిని కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. జిల్లా యంత్రాంగం, అధికారులు, కలెక్టర్లు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇక నుంచి అలాంటి అక్రమాలకు తావు లేకుండా పారదర్శకంగా రైతు భరోసా ఇంప్లిమెంటేషన్ అదే విధంగా అయితే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. జ్యోతి, బహుశా ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతు భరోసా కార్యక్రమం అయితే అమలు కాబోతుంది కాబట్టి పకడ్బందీగా ఈ సర్వే చేస్తున్నారు.